గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి తనయుడు డాక్టర్ పాశం జస్వంత్ కుమార్ జెస్సీ గారి జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ యువత ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పలువురు మీడియాతో మాట్లాడారు. జెస్సీ గారు నిండు నూరేళ్లు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామని తెలియజేశారు.
ఓకేనా?
అంటే అందరూ పెట్టాలి కదా కేక్ అయిపోయే వరకు, అది బాగుంటుంది. ఉండిలే, అందరూ విషయం చెప్తా కేక్ కట్ చేయండి. కానండి. నా యూట్యూబ్ పెట్టండి అంటే మీరు ముసలోలే పెట్టండి.
కేక్ అన్న పెట్టుకోమన్నా.
అన్నా అన్నా మీరు యూట్యూబ్ పెట్టండి అన్న, మీరు యూట్యూబ్ పెట్టండి. మీరు
ఈ రోజున మా ఎమ్మెల్యే గారి అబ్బాయి డాక్టర్ పాశం జస్వంత్ గారి జన్మదినాన్ని ఈ ఆఫీసులో ఇంత వైభవంగా జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ జెస్సీ బాబు ఇటువంటి బర్త్డేలు, ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో ఆనందంగా జరుపుకోవాలని మనసారా దేవుని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా అన్నగారు డాక్టర్ సునీల్ కుమార్ గారు గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, వారి ఏకైక కొడుకు డాక్టర్ జస్వంత్ కుమార్ జన్మదినం ఈరోజు మా పార్టీ ఆఫీస్లో జరుపుకుంటున్నాం. వాళ్ళ అభిమానుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. జస్వంత్ ఇంకా ఎదిగి చాలా ఉన్నత శిఖరాలని అధిరోహించాలని వాళ్ళ బాబాయిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి డాక్టర్ సునీల్ కుమార్ గారి అబ్బాయి జశ్వంత్ కుమార్ గారి జన్మదినం గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోకి పాల్గొనేదానికి డాక్టర్ జస్వంత్ గారి బాబాయ్ అయినటువంటి సూర్యన్ రావడం మా యువత అందరికీ చాలా ఆనందకరం. జస్వంత్ బాబు రేపు రాబోయే రోజుల్లో కూడా అనేక మంది ఉన్నతమైన చదువులు చదువుకొని రేపు రాబోయే రోజుల్లో గూడూరు నియోజకవర్గమే కాకుండా పేద ప్రజలకి సహాయం చేసి ఎంతో ఉన్నతమైన ఈ వైద్యుడు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గూడూరు తెలుగుదేశం కార్యాలయం నందు మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ముద్దుల తనయుడు జెస్సీ జశ్వంత్ కుమార్ బర్త్డే సందర్భంగా గూడూరు కార్యాలయంలో ఘనంగా కేక్, పెద్ద భారీ కేక్ కట్ చేసి మా జెస్సీకి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పేదానికి యువతంతా పాల్గొని కేక్ కటింగ్ చేయడం జరుపుతున్నాం. ఇక్కడ ఎంతో ఆనందం. జెస్సీ బాబు ఇటువంటి పుట్టినరోజులు అనేకం జరుపుకొని వాళ్ళ నాన్న పేరుకి సార్థకం చేసి ఆయన కంటే ఒక మెట్టు ఎక్కువే ఆయన జీవితంలో ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ నాన్న విజయంలో కూడా ఏదైతే సునీల్ అన్న గారి సతీమణి సంధ్యక్క గారు ఉన్నారో ఆమె ఎంత పాత్ర పోషించారో అదేవిధంగా అతను డాక్టర్ చదువుతున్నా కానీ కొద్దిగా స్పేస్ తీసుకు అక్కడ పర్మిషన్ తీసుకుని వచ్చి తెలుగుదేశం పార్టీకి వాళ్ళ నాన్న విజయానికి కూడా జెస్సీ బాబు దోహదం ఎంతో చేశాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. యువతలో ఏమేం చేయాలో అని ఆ రోజు ఆయన మాటల్లో మాట్లాడిన విధానం, ఆయన పరిస్థితి, సమాజం పట్ల ఆయనకున్న అవగాహన అంతా డాక్టర్గానే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.